గుమ్మడికాయ గింజ ఇది ఓ అద్భుతమైన పోషక ప్రొఫైల్. ఆరోగ్య ప్రయోజనాల కారణంగా ఈ ప్రపంచం స్వీకరించే ఓ చిన్న సూపర్ ఫుడ్. మరి గుమ్మడి గింజల వల్ల ఆరోగ్య లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పోషకాల పుట్ట. గుమ్మడి గింజల్లో మెగ్నీషియం, జింక్, యాంటీ ఆక్సిడెంట్లు, ఇతర అవసరమైన విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. క్యాలరీలు ఎక్కువగా ఉండటం వల్ల వీటిని మితంగా తీసుకోవాలి. గుమ్మడికాయల గింజలు కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి. ఇది కాలేయం, మూత్రాశయం, పేగు, కీళ్ల పనితీరును నిర్వహించడానికి సహాయపడుతుంది. హెల్తీ హార్ట్కు దోహదం. గుమ్మడి గింజల్లో ఉండే అధిక మెగ్నీషియం కంటెంట్ రక్తపోటుని నియంత్రించడం, హృదయ సంబంధ వ్యాధులు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గించడం ద్వారా గుండె ఆరోగ్యానికి మంచి మద్దతు ఇస్తుంది. మూత్రపిండాల ఆరోగ్యం. కొన్ని అధ్యయనాల ప్రకారం గుమ్మడి గింజలలోని సమ్మేళనాలు ప్రోస్టేట్ ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉండవచ్చని, ప్రోస్టేట్ విస్తరణను నిరోధించడంలో సహాయపడతాయని సూచిస్తున్నాయి. మంచి నిద్ర. గుమ్మడి విత్తనాలలో ట్రిప్టోపాన్ అనే ఎమినో యాసిడ్ ఉంటుంది. ఇది అందరికీ మంచి నిద్ర, మూడ్ నియంత్రణకు దోహదపడుతుంది. అనేక ఇతర ప్రయోజనాలతో పాటు గుమ్మడికాయలో ట్రిప్టోపాన్ అనే ఎమినో యాసిడ్ ఉన్నందువల్ల ఇది మూడ్ రెగ్యులేషన్కు దోహదపడుతుంది. ఇది శరీరంలో సెరోటోనిన్గా ఇది మానసిక స్థితి నియంత్రణకు కూడా దోహదపడుతుంది. ఒత్తిడి తగ్గించటంలో కూడా సహాయపడుతుంది. ఎముకలు, చర్మానికి మంచిది. మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఇతర ఖనిజాలతో సమృద్ధిగా ఉండే గుమ్మడికాయ గింజలు ఆరోగ్యకరమైన ఎముకల సాంద్రతను నిర్వహించడానికి దోహదం చేస్తాయి. విటమిన్ ఈతో సహా గుమ్మడికాయ గింజల్లోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని రక్షించడంలో సహాయపడతాయని నిపుణులు చెబుతున్నారు.